వ్యవసాయ కార్మికులకు ఇచ్చిన 12,000 జీవన భృతి హామీ అమలు కోసం పోరాడదామని, ప్రభుత్వం వ్యవసాయ కార్మికులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామకృష్ణ ప్రభుత్వాన్ని కోరారు. మంగళవారం నాడు బోధన పట్టణంలో గల బోధన బస్టాండ్ వద్ద, కిల్లా అడ్డాలో గల కార్మికులు, కూలీలతో అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా నేతలు కరపత్రాలు పంపిణీ చేస్తూ ప్రచారం నిర్వహించారు.
పోవటం వల్ల పట్టణాలకు మీరు అందరూ కూడా వలస వస్తున్నారు. గ్రామాలలోనే వ్యవసాయ పనులు కనుక మీకుంటే గ్రామాలలో మీ భార్య బిడ్డలతో మీరు అక్కడే ఉండేవాళ్ళు. కానీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము ఖచ్చితంగా 12,000 సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని మనందరూ ఓట్లు తీసుకొని అధికారంలోకి వచ్చింది. 300 రోజులు అయిపోయింది. 100 రోజుల్లోనే అమలు చేస్తామని చెప్పింది, అమలు చేయటం లేదు. గ్రామాలలో పని లేక అడ్డా కూలీలుగా అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి కార్మికులందరూ ఒక సంఘటితం కావాల్సిన అవసరం ఉన్నది. మీరందరూ కూడా ఒక సంఘంగా, యూనిట్గా, కూలీ సంఘంగా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా ఐక్యంగా ఉండి సంఘం పెట్టుకోగలిగితే ప్రభుత్వం మన అందరికీ బెనిఫిట్ చేయాలా, మనల్ని ఆదుకునే విషయంలో, పెన్షన్ ఇచ్చే విషయంలో, పని కల్పించే విషయంలో, ఉపాధి కల్పించే విషయంలో కూడా మన ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి మన హక్కుల్ని కాపాడుకుందాం, మనం ఉపాధి కాపాడుకోవాలని చెప్పేసి ఈ వచ్చే నెల 2వ తారీఖు నాడు, డిసెంబర్ 2వ తారీఖు నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు రైతుల కూలీలందరితోని, వ్యవసాయ కార్మికులందరితోని ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తాం. మీరు దరఖాస్తు ఫామ్స్ కూడా పెట్టినాం. దరఖాస్తు ఫామ్ మీరు అందరూ కూడా ఫిలప్ చేసి అయితే మన జిల్లా కలెక్టర్ కార్యాలయం రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఏఐపికేఎంఎస్ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మనం అందరం ఐక్యంగా ఉండి పోరాటం చేసి మన పనిని కాపాడుకుందాం, పెన్షన్ సాధించుకుందాం.